Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం నార్త్ మోపూరు మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం సందర్శించారు. రోజా పూలతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. విద్యార్థినులు స్కూల్లో భోజనం ఎలా ఉందని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ప్రతి విద్యార్థినిని పైకి లేపి జీవితంలో ఏమవుతారు అని తెలుసుకున్న ఎమ్మెల్యే, సార్ మేం పోలీస్ అవుతాం, మేం డాక్టర్ అవుతామని ఎమ్మెల్యేకి చెప్పిన విద్యార్థులు. విద్యార్థుల మాటలకు ఆనందాన్ని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే తల్లికి వందనం అందిన తీరును విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే వారికి తెలిపారు. స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపిన ఎమ్మెల్యే.
సెకండ్ క్లాసా, ఫస్ట్ క్లాస్ రా? కూర్చోండి. ఎక్కడ తింటున్నారు నాన్న? ఏంటి ఈరోజు ఏం తిన్నారు? సాంబారు. మీ ఫుడ్ పెడుతున్నారా? చిక్కీలు ఏ ఏం తిన్నారు ఈ పూట చిక్కీ? వెరీ గుడ్, బాగా చదవాలి. ఎవరు మీ అమ్మా నాన్న కోసం, మీకోసం, అంతేనా? ఏం అవుతారు పెద్ద అయితే? Very good. ఎవరు పోలీస్? ఏ police, police, police.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.